పుస్తకం నేతాజీ మీద రాసినప్పుడు ఆ పుస్తకాన్ని చదివి నాకు పద్యాల్లోనే, కానీ ఒక ఆయన కష్టము, ఆయన మీ కథ, ఆయన ఇది నా కథ అనే పుస్తకంలో మీరు చదివి ఉంటారు. అందులో ప్రతి అక్షరము నాకు వినిపించి తరువాతనే ఆయన రాశాడు. అదొకటే కాదు, ఆయన రాసినటువంటి అన్ని కావ్యాలు అన్నీ కూడా ప్రథమ శ్రోతలు నేనే. నాకు నా మీద ఏదో ఆయనకు అటువంటి అభిమానము. మీ పద్యాలు చూసి నేను పద్యం ఎట్లా ఉండాలనేది నేర్చుకున్నానయ్యా అని కూడా నాకు ఆ గొప్పతనాన్ని ఆపాదిస్తుంటాడు ఆయన. ఆయన ఆ ధారణా శక్తి, ఆ ధార అద్భుతమైనటువంటిది. ఆయన ఊర్లో ఆయన స్కూల్కి వెళ్ళలేదు. ఒక వీధి బడిలో ఓ చెట్టు కింద నలుగురు ఐదుగురు కలిసి ఆయన దగ్గర చదువుకున్నారు. ఒక భట్రాజు దగ్గర చదువుకున్నాడు. ఆ రోజు భట్రాజే పెద్ద పండితుడు అక్కడ. ఆయన ఒక పద్యం ఇచ్చి, ఇది మీరు కంటతా బట్టి రేపు రాండి నాకు చెప్పాలని అంటే, అయ్యా నీకు నేను చదువు చెప్పేవాడిని శక్తి నాకు లేదు, ఏమిటి ఆ ధారణా శక్తి ఏమిటి, ఏకశ్రద్ధ గ్రాహి నువ్వు అని చెప్పేసి మెచ్చుకున్నాడు ఆయన. అది ఆయన యొక్క గొప్పతనం అన్నమాట. ఆ ధారణా శక్తిలో అఖండుడు. అయితే ఆయన చదువుకోమని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆయన ప్రయత్నం చేశారు. కానీ అది చిన్న గ్రామము, అలిమిలి అనే గ్రామంలో ఆయనకి విద్యాభ్యాసానికి అవకాశం లేదు. ఒకరోజు ఆయన గూడూరు దగ్గరే ఉండేటువంటి ఒక చిన్న టౌన్ కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడ పెద్ద మనుషుల్ని అడిగి నువ్వు చదువుకోవడానికి ఏర్పాటు చేసుకోమని చెప్పి ఆయన ఖర్చులకు గాను విస్తరాకులు కుట్టి ఒక పెద్ద విస్తరాకులు కట్ట ఆయన నెత్తిన పెట్టి పంపించారు. అదేనమాట. అది నువ్వు అమ్ముకుంటే ఆ డబ్బులతో నువ్వు మళ్ళీ తిరిగి వస్తావు, అవే నీ ఖర్చులు కానీ పంపించారు. అవి తీసుకొని పాపం మధ్యలో ఆయన కథ చదువుతుంటే ఎవరికైనా కన్నీళ్ళు వస్తాయి, అంత బాధ అన్నమాట. అది నెత్తిన పెట్టుకొని పోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఒక పశువుల కాపరు చూచి, ఏమయ్యా నువ్వు ఇంత బరువు మోస్తున్నావు, దించుతాను అని అన్నాడు. దించితే మళ్ళీ ఎత్తుకోలేనయ్యా అన్నాడు. నేను ఎత్తుతాను అని చెప్పి దించి మళ్ళీ ఆయన ఎత్తున పెడితే తీసుకొని గూడూరు వెళ్ళి అక్కడ భూస్వాములైన వాళ్ళు దగ్గరికి వెళ్ళి అయ్యా నేను చదువుకుంటానంటే నీ ముఖాన్ని చదువు అని ఒక ఆయన, ఇంకొక ఆయన మీరందరూ చదువుకుంటే మా పెత్తనాలు సాగవయ్యా పల్లెటూళ్ళలో, కాబట్టి మీరందరూ చదువుకోకూడదు, మేమే చదువుకోవాలని చెప్పేసి మాట్లాడారు. అది కూడా రాశాడు ఆయన. అంటే ఈ సంఘంలో అటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. చదువుకోమని ఎంకరేజ్ చేయడం కాదు, చదువుకుంటే మీరు విజ్ఞానం వచ్చేసి మాకు ఎదురు తిరుగుతారు, ఊళ్ళో పెత్తనం పోతుంది కదా అని మాట్లాడినారు. ఆ విషయం కూడా ఆయన రాశాడు. అంత చదువు కోసం ఆఖరికి నిరాశతో ఆయన ఒక చిన్న మైకా కంపెనీలో, అక్కడ ఉన్న గూడూరులో మైకా కంపెనీలో చిన్న గుమాస్తాగా ఉద్యోగం చేరి 8 రూపాయల జీతానికి చేరాడు. కొంతకాలానికి 1 రూపాయి పెంచమని అడిగితే నీ ముఖానికి 1 రూపాయి పెంచేది లేదు పోమన్నాడు. ఆ తిరస్కారానికి ఆయనకు ఇంటికి వెళ్ళిపోయి రిజైన్ చేసేసి నాకు వద్దని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళి ఆఖరికి మిరపకాయలు ఏదో ఒకటి ఆయనకు తోచింది ఆ వస్తువు తీసుకుపోయి ఒక చిన్న బిజినెస్ పెట్టి చాలా నిజాయితీగా వ్యాపారం చేసి మరువని వాడు. మెత్తని మాట అయినా శంఖ ఒత్తునట్టు పలుకువాడు అని చెప్పి నారాయణ రెడ్డి గారు అంటే ఎంత కరెక్ట్గా ఆయన అనాలిసిస్ చేసి చెప్పాడు అనేది నాకు అద్భుతమైనటువంటి మాట ఆయన గురించి చెప్పాడు. అంతేకాదు, ఆయన పైకి కఠినమనిపించును లోన వెన్న కనిపించును అని ఆయన రాసిన పాట ఇది. ఇవన్నీ నాకు జ్ఞాపకం వస్తాయి ఆయన చూసినప్పుడు. ఆయన చాలా కఠినంగానే ఉంటాడు, చడికమైనటువంటి కోపం ఆయనకి, కానీ మనసులో కల్మషం లేదు. అందువల్ల నాకు స్నేహితం అందువల్ల నిలిచింది. ఎంతమందో ఆయన భయపడి దగ్గరకు కూడా రారు, ఎందుకంటే అంత కఠినంగా ఉంటాడు ఆయన. కానీ ఆయన మనసు అటువంటి మనసు మాత్రం వలన అటువంటి వ్యక్తిని కోల్పోయినందువల్ల సినిమా రంగానికి అది లోటు. అంతేకాదు సాంస్కృతిక రంగానికి కూడా లోటు. అటువంటి వ్యక్తులు అరుదుగా జన్మిస్తారు. అటువంటి వాళ్ళు వస్తారు, ఆయన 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 పేరు నిలబెడతారు అని చెప్పేసి నేను అనుకుంటూ చాలామంది మాట్లాడాల్సి ఉన్నారు. కాబట్టి మీరు అందరూ సహనంగా విన్నందుకు మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.